Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం టెట్ D.Sc కి అటెండ్ అవుతున్నటువంటి వాళ్ళకి ఇంగ్లీష్ సబ్జెక్ట్ అనమాట, English Grammar గురించి కొంత తెలుసుకుందాం. ఇదేంటంటే దీంట్లో పార్ట్స్ ఆఫ్ స్పీచ్, దాంట్లో ఫస్ట్ది ఏంటంటే నౌన్. నౌన్ అంటే సంజ్ఞ అనమాట. దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇది కాకోకుండా ఇంకా Articals, తర్వాత ప్రిఫిక్సు, సఫిక్సు, ప్రొనౌన్ వీటి గురించి మనం తెలుసుకుందాము. ఫస్ట్ నౌన్. అసలు ఈ నౌన్ ఎన్ని రకాలుగా ఉంటుంది ఏమిటి అనేది తెలుసుకుందాం. ఇది ఫోర్ టైప్స్ అనమాట నౌన్ అనేది. ఫస్ట్ కామన్ నౌన్, దీన్నే జాతి వాచక సంజ్ఞ అంటాం. సెకండ్ వన్ వచ్చేప్పటికి ప్రాపర్ నౌన్, వ్యక్తి వాచక సంజ్ఞ. థర్డ్ వన్ వచ్చేటప్పటికి కలెక్టివ్ నౌన్, సమూహ వాచక సంజ్ఞ అంటాం. ఫోర్త్ వన్ యాబ్స్ట్రాక్ట్ నౌను, దీన్ని భావవాచక సంజ్ఞ అంటాం. ఇప్పుడు ఈ నాలుగిటిని ఒక్కొక్క దాని గురించి పూర్తిగా వివరంగా తెలుసుకుందాం అనమాట. కామన్ నౌన్ అంటే names of persons or things is generally are called common noun. అంటే సభీ వ్యక్తియోం యా వస్తువుకే సామాన్య నామ్. అంటే ఒకే జాతికి సంబంధించినటువంటి వస్తువులు కానీ వ్యక్తులకు కానీ సామాన్యంగా మనం ఎలా అయితే పిలుస్తామో దాన్ని కామన్ నౌన్ అంటాం. అంటే ఇక్కడ చూడండి ఎగ్జాంపుల్ వచ్చేప్పటికి book, tree, river, man, birds, cat. ఇక్కడ బుక్ అంటే బుక్స్ చాలా రకాలు ఉంటాయి. ఆ అన్నిటినీ కలిపి మనం ఆ సమూహం మొత్తం, ఆ జాతిని మొత్తం కలిపి మనం బుక్ అంటున్నాం అనమాట, బుక్స్ లేకపోతే. కాబట్టి ఇది కామన్ నౌన్ అవుతుంది అనమాట. అదా కాకుండా దాంట్లో ఏదైనా ఒక పుస్తకం పేరు చెప్పామనుకోండి, ఆ పుస్తకం పేరు చెప్పినప్పుడు అది ప్రాపర్ నౌన్ అవుతుంది. అలాగే ట్రీ, ట్రీ అంటే చెట్లు, చెట్లు మొత్తానికి సంబంధించినటువంటి వర్డ్ కాబట్టి ఇది కామన్ నౌన్ అవుతుంది. అలాగే రివర్ నదులు, మ్యాన్ మనుషులు, బర్డ్స్, ఇవన్నీ కూడా మనకి ఏంటంటే కామన్ నౌన్. అంటే ఏంటంటే ఆ జాతి మొత్తానికి సంబంధించినటువంటి ఒక వర్డ్ని మనం ఉపయోగిస్తాం. దాంట్లో మళ్ళీ ఇండివిజువల్గా ఒక్కొక్కటి తీసామనుకోండి, ఇప్పుడు ట్రీ అన్నాం, ట్రీ అన్నప్పుడు మ్యాంగో ట్రీ అన్నాం అనుకోండి, అప్పుడు అది ప్రాపర్ నౌన్ అయిపోతుంది. ట్రీ అంటేనేమో కామన్ నౌన్లోకి వెళ్ళిపోయింది. దానికి ఒక పేరు పెట్టి ప్రత్యేకంగా ఒక చెట్టుని చెప్తే అప్పుడు అది ప్రాపర్ నౌన్ కింద అవుతుంది. అలాగే రివర్, గంగా రివర్ అన్న, రివర్ అనేదేమో కామన్ నౌన్ అయితే గంగా రివర్ కానీ కృష్ణా రివర్ కానీ అలా మనం నేమ్ చెప్తే అది ప్రాపర్ నౌన్ అవుతుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వన్ ప్రాపర్ నౌన్ అంటే దీన్ని వ్యక్తివాచక అంటాం. The name of a particular person, place, animal or things is called a proper noun. అంటే కిసి ఏక్ విశేష వ్యక్తి, వస్తు, స్థాన్ యా జీవ్ కా నామ్. ఇప్పుడు మనం దీంట్లోనే ప్రాపర్ నౌన్, కామన్ నౌన్ రెండు దాంట్లో వచ్చేసినాయి అనమాట. ఏంటంటే ఒక ప్రత్యేకమైనటువంటి ఒక వ్యక్తి కానీ వస్తువు కానీ ప్రదేశం కానీ పేరు చెప్తే అది ఏమవుతుందన్నమాట, ప్రాపర్ నౌన్ అవుతుంది. ఇప్పుడు అలా చెప్పుకోకుండా ఆ జాతి మొత్తానికి ఉపయోగించే పదాన్ని ఉపయోగిస్తే కనుక అది కామన్ నౌన్ అవుతుందని చెప్పాం. ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి, రాము, మ్యాంగో. ఇక్కడ మ్యాన్ అన్నాం, మ్యాన్ అన్నప్పుడు అది కామన్ నౌన్లోకి వెళ్ళింది. కానీ దాంట్లో మ్యాన్లో మనం ఎవరి పేరు చెప్తున్నాం, రామ్ అనే పేరు చెప్తున్నాం. అలాగే ఇక్కడ ట్రీ అని చెప్పాం, కానీ ఇక్కడ చెప్పేప్పటికి మ్యాంగో ట్రీ అంటున్నాం. ఇట్లాగే ఆంధ్ర యూనివర్సిటీ, యూనివర్సిటీ అంటే మళ్ళీ కామన్ నౌన్లోకి వెళ్ళిపోతుంది. పేరు పెట్టి చెప్పాం కాబట్టి ఆంధ్ర యూనివర్సిటీ ఇది ప్రాపర్ నౌన్లోకి వచ్చింది. అలాగే సిటీస్ అన్నాం అనుకోండి, సిటీస్ అంటే అది మొత్తం కామన్ నౌన్లోకి వెళ్ళిపోతుంది. కానీ ఢిల్లీ అన్నాం, ఒక సిటీని ఒక పేరు పర్టికులర్గా చెప్పాం. అలాగే నెహ్రూ, ఇలా మనం ఒక్కొక్క వ్యక్తి గురించి కానీ ఒక్క వ్యక్తి గురించి, వస్తువు గురించి, ప్రదేశాన్ని గురించి చెప్తే అది ప్రాపర్ అవుతుంది. జాతి మొత్తానికి సంబంధించి ఉపయోగించే వర్డ్ అయితే కనుక అది కామన్ నౌన్ అవుతుంది అనమాట. తర్వాత కలెక్టివ్ నౌన్. కలెక్టివ్ నౌన్ అంటే సమూహ వాచక సంజ్ఞ అనమాట. The name of a group of persons, places, animals or things is called a collective noun. जो शब्द व्यक्तियों या वस्तुओं के समूह का समुदाय रूप से वर्णन करे. ఏ పదం ద్వారా అయితే మనం వస్తువులు కానీ వ్యక్తులు కానీ ఒక సమూహం గ్రూపు గురించి చెప్తామో, ఆ గ్రూప్కి వాడతామో దాన్ని కలెక్టివ్ నౌన్ అంటాం. ఇక్కడ చూడండి, ఆర్మీ. ఆర్మీ అంటే ఆర్మీ ఒక సమూహంగా ఉంటుంది అన్నమాట. అలాగే క్లాస్, క్లాస్లో స్టూడెంట్స్ సమూహం. గవర్నమెంట్, గవర్నమెంట్లో కూడా సమూహం. అలాగే పుష్ప గుచ్చి అన్నాం అనుకోండి, పూల గుత్తి, ఆ పూల గుత్తిలో పూలు చాలా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇవి మనకి ఏమవుతున్నాయి అంటే కలెక్టివ్ నౌన్ అవుతాయి అన్నమాట. ఇక్కడి వరకు మనం కామన్ నౌన్ అంటే ఆ జాతి కానీ వ్యక్తులకు కానీ సంబంధించినటువంటి కామన్గా వచ్చేటటువంటి పేరు, దాంట్లో అన్ని రకాలు ఆ జాతికి సంబంధించినవి ఉంటాయి. ఏ బుక్కు, ట్రీ అట్లాగే పర్టి పర్టికులర్గా ఒక వ్యక్తి ఒక వస్తువు గురించి చెప్తే దాన్ని ప్రాపర్ నౌన్ అంటాం. కలెక్టివ్ నౌన్ అంటే సమూహంగా ఉన్నటువంటి గ్రూప్స్ని గురించి చెప్తే కనుక అది కలెక్టివ్ నౌన్ అవుతుంది. Last one abstractive noun. దీన్ని భావవాచక సంజ్ఞ అన్నాం. A noun denoting an idea, quality or state rather than a concrete object is called an abstract noun. किसी व्यक्ति या वस्तु के गुण, कर्म या अवस्था का बोध करने वाले शब्द. ఏదైనా ఒక వ్యక్తి కానీ వస్తువు గురించి కానీ దాని యొక్క గుణం కానీ కర్మలు కానీ స్టేజెస్ కానీ తెలియజేస్తుందో దాన్ని అబ్స్ట్రాక్టివ్ నౌన్ అంటాం. ముఖ్యంగా చెప్పాలంటే భావవాచకం అంటే భావాలని మాత్రం తెలియజేస్తుంది. ఇది కంటికి కనిపించనటువంటిది. ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంటే అబ్స్ట్రాక్ట్ నౌన్ మనం రాసేయచ్చు అనమాట. కంటికి కనిపించదు అనమాట. సక్సెస్ విజయం, లాఫర్ నవ్వడం, హానెస్టీ నిజాయితీ, ప్రేమ ఇలాంటివన్నీ కూడా మనకి యాబ్స్ట్రాక్టివ్ నౌన్ కింద వస్తాయన్నమాట. ఇవి భావాలు మాత్రమే, ఇవి కంటికి కనిపించవు, దీన్ని యాబ్స్ట్రాక్టివ్ నౌన్ అంటాం. ఇప్పుడు మనం ఒక వాక్యం తీసుకుని దాంట్లో ఏది ఏ కేటగిరీకి వస్తుందో చూద్దాం. The Chinese army adopted cleverness to win the war and occupy India's territory. దీంట్లో చైనీస్ అన్నది ప్రాపర్ నౌన్ అనమాట, ఆర్మీ అనేది కలెక్టివ్ నౌన్, క్లవర్నెస్ అనేది యాబ్స్ట్రాక్టివ్ నౌన్, తెలివితేటలు అంటే అది మన కంటికి కనిపించినట్టు. వార్ అంటే కామన్ నౌన్ అనమాట, యుద్ధం. ఇండియా ప్రాపర్ నౌన్, టెరిటరీ అనేది కామన్ నౌన్ అనమాట. ఇట్లా ఒక వాక్యంలో మనకి వచ్చేటటువంటి నౌన్స్ని గురించి తెలుసుకుందాం. ఇక్కడి వరకు మనం పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో నౌన్ అనేటటువంటి నామవాచకం సంజ్ఞ గురించి తెలుసుకున్నాం. ఇది అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఆర్టికల్స్. ఏదైనా మనం ఒక భాషలో గ్రామర్ని పూర్తిగా నేర్చుకుంటే చిన్న చిన్న మార్పులతో తప్ప రే ఇంకా మిగిలిన భాషల్లో కూడా గ్రామర్ అనేది మనకి వచ్చేస్తుంది. అక్కడ మనం ఒక భాషలో పూర్తిగా నేర్చుకోవాలి. ఇప్పుడు ఆర్టికల్ ఇన్ హిందీ, ఆర్టికల్స్ అంటే ఏంటి? ఏ, యాన్, the, వీటిని మనం ఆర్టికల్స్ అంటాం ఇంగ్లీష్లో. ఏ, యాన్, the అనమాట. ఇప్పుడు ఆర్టికల్స్ are two types. ఇక్కడ ఆర్టికల్స్ అనేటటువంటి రెండు ఉన్నాయి అన్నమాట, రెండు రకాలు. ఏంటంటే డెఫినెట్ ఆర్టికల్, ఇండెఫినెట్ ఆర్టికల్స్. ఇది రెండుగా విభజించారు. ఉన్నాయి మూడే, కానీ వీటిని రెండుగా విభజించారనమాట. ఇండెఫినెట్లో అయితే ఏ యాన్ వస్తుంది, డెఫినెట్లో అయితేనేమో ది అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఈ ఫస్ట్గా ఇండెఫినెట్ ఆర్టికల్స్ గురించి తెలుసుకుందాం. అవి ఏంటంటే ఏ, యాన్. మరి మనం ఏ ఎప్పుడు ఉపయోగించాలి, యాన్ ఎప్పుడు ఉపయోగించాలి అనేది కొంచెం క్లియర్గా తెలుసుకుంటే ఇది చాలా ఈజీగా గుర్తుపెట్టచ్చు. ఈ రెండు కాంది మూడోది డెఫినెట్ ఆర్టికల్ అవుతుంది. ఇప్పుడు మనం ఏ, యాన్, ఏ ఎప్పుడు ఉపయోగించాలి, యాన్ ఎప్పుడు ఉపయోగించుకోవాలి. అయితే మనం అది నేను చిన్నప్పుడు చదువుకునే ఏంటంటే ఏఈఐఓయు అవి వస్తే కనుక ఓవెల్స్, దానికి ముందు యాన్ ఉపయోగించాలి, లేకపోతే ఏ ఉపయోగించాలి అని చదువుకున్నట్టు గుర్తు నాకు. అయితే ఇప్పుడు మీకు ఇది క్లియర్గా నేను మీకోసం చెప్తూ నేను కూడా నేర్చుకున్నాను అనమాట. ఇప్పుడు ఇది క్లియర్గా నేను చెప్తాను. ఓవెల్స్ సౌండ్, స్వర్కి ధ్వని. స్వర్ అంటే ఓవెల్స్ అనమాట, అచ్చుల యొక్క ధ్వని. ఇక్కడ మనకి హిందీలో వచ్చేటప్పటికి ఓవెల్స్ ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ, ఏ, I, O, ఔ, అం, అహ. ఇవి వ్యాకరణం దృష్టిలోకి వెళ్తే ఇవి వేరే దాంట్లోకి వస్తాయి. ఇక్కడ దీంట్లో మనకి రు అనేటటువంటి ఒక అక్షరం లేదనమాట.
ఈ అక్షరాన్ని తీసేసుకోవాలి. ఇప్పుడు जब अगले शब्द की शुरुआत हिंदी वर्णमाला के व्यंजन की ध्वनि से हो तब आ का इस्तेमाल किया जाता है। वो पर जो स्वर दिए हैं उन्हें छोड़कर बाकी सारे व्यंजन है, जैसे काका, गाघा అదనమాట. ఇప్పుడు మనం అగలే శబ్దకి షురువాత్ అంటే తర్వాత ఏ కానీ యాన్ కానీ వచ్చినప్పుడు దాని తర్వాత వచ్చేటటువంటి పదము వ్యంజన్ అంటే హల్లు, హల్లు ఆ కలిసి ఉంటుందన్నమాట. అలా కాకోకుండా మామూలుగా వ్యంజన్ని ఉపయోగిస్తే కనుక అది ఏ రాయాలన్నమాట. అలా కాకోకుండా అచ్చులు, అచ్చులు అంటే ఇక్కడ పైన ఇచ్చినాయి అనమాట స్వర అక్షరాలు. ఈ అక్షరాలు కనుక వచ్చినట్లయితే మనం యాన్ అనేది ఉపయోగించుకోవాలన్నమాట. అంటే ఇక్కడ సౌండ్ను బట్టి మనం ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఇంగ్లీష్లో వచ్చేటప్పటికి మనకి ఒకే లెటరు రెండు మూడు రకాల సౌండ్స్ కూడా వస్తాయి. సి ఉందనుకోండి, సాగా పలుకుతుంది, కాగా పలుకుతుంది అనమాట. అలాగే మనకి ఇంకా చాలా అక్షరాలు యూ ఉందనుకోండి, ఆగా పలుకుతుంది, తర్వాత యూగా కూడా పలుకుతూ ఉంటుంది అనమాట. ఇలా మనకి ప్రొనౌన్సియేషన్లో చాలా తేడాలు అనేవి ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకి స్వరంకి ధ్వని, అచ్చుల యొక్క సౌండ్ వస్తే దానికి ముందు ఏం పెట్టాలి, హల్లుల యొక్క సౌండ్ వస్తే దానికి ముందు ఏం పెట్టాలి అనేది మనం సింపుల్గా తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, ఏ యూనివర్సిటీ, మనకి ఇంగ్లీష్లోకి వచ్చేటప్పటికి ఏఈఐఓయు అనేటటువంటివి మనకి ఓవెల్స్ అని చెప్పుకుంటాం అన్నమాట. అయితే ఇక్కడ మరి యు అనేది ఓవెల్లోనే ఉంది, కానీ ఇక్కడ మనకి ఏ పెట్టాం, ఓవెల్స్ ముందు యాన్ రావాలి, కానీ ఇక్కడ మనం ఏ పెట్టాం. ఎందుకు పెట్టామంటే యూనివర్సిటీ అన్నాం, యు యు పలికింది, యు అంటే కాన్సోనెంట్ అనమాట, వ్యంజన్. కాబట్టి అక్కడ యు సౌండ్ని బట్టి మనం దానికి ముందు ఏ పెట్టాల్సి వచ్చింది. అట్లాగే మరి అంబరిల్లా ఉందనుకోండి, యూఏ యూనే వస్తుంది కదా, యూతో స్టార్ట్ అవుతుంది, కానీ యాన్ అంబరిల్లా అంటాం అనమాట. అక్కడ ఆ అనేటటువంటి సౌండ్, ఆ అంటే ఓవెల్ సౌండ్ అనమాట, అందుకని దానికి ముందు యాన్ అనేది పెట్టాలన్నమాట. అట్లాగే ఇక్కడ యాపిల్ ఏ వచ్చింది, యా అంటే ఏ, ఇక్కడ యాన్ వచ్చింది అనమాట దీని ముందు. ఇది ఓవెల్ కాబట్టి దీనికి ముందు యాన్ వచ్చింది. బాయ్, బాయ్ అంటే బి, బి అంటే బా, కాన్సోనెంట్ అనమాట, కాబట్టి దీనికి ముందు ఏ, క్యాట్కి ఏ. ఎలిఫెంట్, ఎలిఫెంట్ ఏ అలో స్వర్లో వచ్చిందనమాట ఓవెల్స్లో, కాబట్టి ఏ అనేది ప్రొనౌన్సియేషన్ ఓవెల్ సౌండ్ కాబట్టి దీనికి యాన్ అనేది పెట్టాలన్నమాట. అలాగే పెన్, పెన్ అనేది కాన్సోనెంట్ సౌండ్ అనమాట ఏ. అలాగే ఇయర్, తర్వాత ఈర్, ఇక్కడ ఈ సౌండ్ వస్తుంది కాబట్టి దీనికి ముందు యాన్ పెట్టాలన్నమాట. ఇక్కడ యాన్ ఎంఎల్ఏ అన్నాం, ఎం అన్నప్పుడు ఏ పలికిందనమాట. కాబట్టి అందుకని దానికి ముందు యాన్ పెట్టాలన్నమాట. An MLA. Union, ఇక్కడ యూ పలికింది కాబట్టి ఏనే. మనం ఇక్కడ మెయిన్ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం పలికేటటువంటి సౌండ్ను గుర్తుపెట్టుకోవాలి. సౌండ్ను గుర్తుపెట్టుకొని అందుట్లో మనకి ఓవెల్ సౌండ్ కనుక వస్తే దాన్ని అక్కడ లెటర్స్ ఏమున్నాయని చూడద్దు. ఓవెల్ సౌండ్ వస్తే దానికి ముందు యాన్ పెట్టాలి, కాన్సోనెంట్ సౌండ్ వస్తే ఏ పెట్టాలి అనేది గుర్తుపెట్టుకోవాలి. ఆరెంజ్, ఆ పలికింది ఇక్కడ, అందుకని దీనికి ముందు యాన్ పెట్టామన్నమాట, యాన్ ఆరెంజ్. ఇక్కడ అంబరిల్లా ఇందాక చెప్పుకున్నాం, యూనివర్సిటీలో యూ పలికింది, ఈ యూనే ఇక్కడ ఆ పలికింది అనమాట. ఆ పలికింది కాబట్టి అంబరిల్లాకి ముందు యాన్ చచ్చా. ఇక్కడ ఆనెస్ట్, హెచ్ఓ హెచ్ఈ ఆ ఆగా పలికింది అనమాట, ఆనెస్ట్. ఆనెస్ట్కి ముందు ఏఎన్ వచ్చిందనమాట, యాన్. అట్లాగే యూరోపియన్, ఇక్కడ ఈ ఉంది, ఏ ఈ అని ఈ కూడా మనం ఈ ఓవెల్స్ కిందే చెప్పుకున్నాం, కానీ ఇక్కడ మన ప్రొనౌన్స్ వచ్చేటప్పటికి యూరోపియన్ you పలికింది అనమాట, అందుకని దీని ముందు ఏ మాత్రం పెట్టాలి. అలాగే అవర్, హెచ్ఓయుఆర్ అవర్ అన్నాం, అవర్ అన్నప్పుడు ఆ పలికింది కాబట్టి సౌండ్ యాన్ అనమాట, యాన్ అవర్. హార్స్, ఇక్కడ చూడండి హెచ్ హా పలికింది అనమాట. హా పలికేటప్పటికి దీనికి హిందీ ప్రొనౌన్సియేషన్ కూడా మనం పక్కన ఇచ్చాము, హా కాబట్టి దీనికి ముందు ఏ పెట్టాలన్నమాట, ఇది కాన్సోనెంట్ సౌండ్ అనమాట. ఇక్కడ ఇదే హెచ్ ఓవెల్ సౌండ్లో పలికింది, ఇక్కడ కాన్సోనెంట్ సౌండ్లో పలికింది. అట్లాగే ఇక్కడ అంబరిల్లా you ఇక్కడ ఓవెల్ సౌండ్లో పలికింది, యూనివర్సిటీలో వచ్చేటప్పటికేమో కాన్సోనెంట్ సౌండ్లో పలికింది అనమాట. మనం ఈ సౌండ్ను బట్టి వీటికి యాన్ పెట్టాలా ఏ పెట్టాలా అనేది మనం ఐడెంటిఫై చేసుకోవచ్చు. Example of the definite articles with unique people or object, unique लोगों वस्तुओं के साथ जो केवल एक है. అంటే యూనిక్గా ఉండేటటువంటి వస్తువులు కానీ లేకపోతే ప్రజలు కానీ మనుషులు కానీ అయినా ఒక్కటే ఉండే అన్నమాట. అవి ఏంటంటే దానికి ముందు మనం ఏం పెట్టాలంటే డెఫినెట్ ఆర్టికల్ ఏదంటే the, T H E అనమాట. కాబట్టి సన్ ఒకడే ఉన్నాడు, earth, moon, president, C E O, world, sky ఇవన్నీ కూడా ఒకటే ఉన్నాయి కాబట్టి దీనికి ముందు ది అనే ఆర్టికల్ని పెట్టాలన్నమాట. సెకండ్ వన్ వచ్చేటప్పటికి with adjective referring to a whole group of people, जो विशेषण पूरे एक గ్రూప్ యా జాతి కా బోధ్ కర్తా హై. ఇక్కడ ఒక విశేషణము ఆ పూర్తి గ్రూపు కానీ జాతిని కానీ తెలియజేస్తే దాని ముందు కూడా మనం ఏం పెట్టాలంటే ది అనే ఆర్టికల్ని పెట్టాలి. The old, the young, the rich, the poor, ఇలాగనమాట. ఇంకా థర్డ్ వన్ రూల్ ఏంటంటే with famous buildings, museums and mountains, monuments. ఇక్కడ ప్రసిద్ధి చెందినటువంటి ఒక భవనాలు కానీ, సంగ్రహాలయాలు కానీ, స్మారక చిహ్నాలు కానీ వీటికి కూడా మనం ది అనేది పెట్టాలన్నమాట. The Taj Mahal, the Qutub Minar, the Eiffel Tower అని ఫేమస్ అయినటువంటి వాటికి భవనాలు కానీ, సంగ్రహాలయాలు కానీ, స్మారకాలు కానీ మనం ది అనేటటువంటిది పెడతాం. ఇంకా సింపుల్ ఏంటంటే ఇక్కడ ఏ యాన్ కాకుండా వచ్చినాయి మనకి ది అనే ఆర్టికల్ని పెట్టుకోవచ్చు అన్నమాట. అయితే ఇక్కడ మూడు ఈ రీజన్స్ ఉన్నాయి. ఆ రీజన్స్ ప్రకారం మనం చూసుకొని ది అనేటటువంటి ఆర్టికల్ని మనం ఉపయోగించుకోవాలి. ఇప్పుడు ప్రిఫిక్స్, సఫిక్స్. ప్రిఫిక్స్ అంటే మనకి హిందీలో ఉపసర్గ అని వస్తుంది. సఫిక్స్ అంటే ప్రత్యయ లేకపోతే పరసర్గ అంటాం. ప్రిఫిక్స్ అంటే ఆ శబ్దానికి ముందు చేరేటటువంటి శబ్దాంశం. సఫిక్స్ అంటే తర్వాత పదానికి, ఆ శబ్దానికి తర్వాత చివర చేరేటటువంటి శబ్దాంశము అని చెప్తామన్నమాట. That is not a word అనమాట. ఇప్పుడు దీన్ని చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. ప్రిఫిక్స్ సఫిక్స్ అంటే ప్రిఫిక్స్ అంటే ముందా తర్వాత, సఫిక్స్ అంటే ముందా అని కన్ఫ్యూజన్ అవుతారు. అలాగే ఉపసర్గ ముందా ప్రత్యయం ఉందా అని అడిగినప్పుడు పదానికి ముందు వచ్చిందా తర్వాత వచ్చిందా అని కన్ఫ్యూజన్ వస్తుంది. దేనికి మీకు ఒక చిన్న సింపుల్ ట్రిక్ చెప్తాను. అదేంటంటే మనకి ఉపసర్గలో ఊ అనేటటువంటి అక్షరాన్ని తీసుకోండి, ప్రత్యయలో ప లేకపోతే పరసర్గలో ప అనేటటువంటి అక్షరం తీసుకోండి. మనం వర్ణమాల చూస్తే ఊ అనేటటువంటి అక్షరం పా కంటే ముందు వస్తుంది, స్వర అక్షరాల్లో వస్తుంది. కాబట్టి ఈ ఉపసర్గ ఊ అంటే ఉపసర్గ ముందు చేరేది అని, పి తర్వాత వస్తుంది కాబట్టి పదానికి తర్వాత చేరేది. అలాగే మనం ఇంగ్లీష్లో కూడా ప్రీఫిక్స్ సఫిక్స్ అను ఇవి కూడా ఆల్ఫాబెట్స్లో చూడండి. ఫస్ట్ లెటర్ పి, తర్వాత దీంట్లో first letter S, M N O P Q R S అంటే పి ముందు వస్తుంది, మన ఆల్ఫాబెట్స్లో ఎస్ తర్వాత వస్తుంది. ప్రీఫిక్స్ కాబట్టి ఇది ముందు వచ్చింది కాబట్టి పదానికి ముందు పెట్టాలి శబ్దాన్ని. అలాగే ఎస్ తర్వాత వస్తుంది కాబట్టి పి తర్వాత వస్తుంది కాబట్టి ఎస్ అంటే సఫిక్స్ the శబ్దానికి తర్వాత పెట్టాలి అనే ఒక చిన్న ట్రిక్ను గుర్తుపెట్టుకుంటే నో కన్ఫ్యూజన్ అనమాట. ఇప్పుడు ఫస్ట్ సఫిక్స్ గురించి చూద్దాం. సఫిక్స్ అంటే పదానికి తర్వాత చేరేది, దీన్నే పరసర్గ ప్రత్యయ అంటాం.
చైల్డ్, చైల్డ్ నుండి హుడ్ అనేటటువంటి జట్టమున చైల్డ్హుడ్ అని. కైండ్, కైండ్నెస్, రొటేట్, రొటేషన్. ఇలా మనకి పదానికి అదే శబ్దానికి చివర చేస్తున్నాడు. పదము అనకూడదు, శబ్దమే. ఎందుకంటే అది సెంటెన్స్లో వచ్చినప్పుడు పదం అవుతుంది, విడిగా ఉన్నప్పుడు శబ్దమే అవుతుంది అనమాట. ఆ రెంటికి తేడా అదనమాట. ఇప్పుడు లెస్ అనేటటువంటి సఫిక్స్ని చేద్దాం. Shame, shameless, work, workless, answer, answerless, juice, juiceless, battery, batteryless. Less అనేటటువంటి ప్రీపో సఫిక్స్ని చేర్చామన్నమాట. లే ఎల్వై, ఎల్వై అనేది sweet, sweetly, fast, fastly, slow, slowly. ఇప్పుడు ఇవి సఫిక్స్కి సంబంధించినవి. ఇప్పుడు ప్రీఫిక్స్, ప్రీఫిక్స్ అంటే ముందు చూడండి, open, unopen, well, unwell, cooked, uncooked అలాగనమాట. ఇప్పుడు అన్ అనేటటువంటి ప్రీఫిక్స్ని చేస్తే అన్ఇన్వైటెడ్, అన్అగ్లీ, అన్బ్యూటిఫుల్ అని వస్తుంది. అట్లాగే ప్రీ అనేటటువంటి ప్రీఫిక్స్ని చేరిస్తే ప్రీ పార్టీ, పార్టీ నుంచి ప్రీ పార్టీ, వ్యూ నుంచి ప్రీ వ్యూ, తర్వాత లుక్ నుండి ప్రీ లుక్, రేస్ నుండి ప్రీ రేస్ అనేటటువంటి శబ్దాలు ఏర్పడతాయి అన్నమాట. ముందు చేరితే ప్రీఫిక్స్ పదానికి, శబ్దానికి తర్వాత చేరితే సఫిక్స్ అనేది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో ప్రొనౌన్ గురించి, సర్వనామం అన్నమాట, దాని గురించి తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్లో టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి వీడియోలన్నీ కూడా డిస్క్రిప్షన్లో టెట్ అండ్ డిఎస్సి హిందీ అని ప్లేలిస్ట్ ఉంది, దాంట్లో ఉన్నాయి చూడండి. ఇంకా కొన్ని క్లాస్ సబ్జెక్టుకి సంబంధించినవి కావాలంటే హిందీ లెటర్స్ అని హిందీ ప్లేలిస్ట్ ఉంది, దాంట్లో కూడా ఉన్నాయి, చూడొచ్చు. Thank you all of you, all the best.